హలో అండి, అందరికీ నమస్తే. టూ మినిట్స్లో ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దామా ఇప్పుడు. ముందుగా కావాల్సిన పదార్థాలు: చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, జీడిపప్పు కొంచెం, సాల్ట్ తగినంత, పెప్పర్ మీకు రుచికి సరిపోను. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టానండి. తర్వాత బటర్ స్పూనున్నర వేసాను. అది మెల్ట్ అయిపోయి వేడెక్కిందండి. ఇప్పుడు నేనైతే జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు కూడా వేగిన తర్వాత ఇందులోనే నేను పచ్చిమిర్చి వేసాను. నేను జీడిపప్పునైతే తీయలేదండి. పచ్చిమిర్చి తర్వాత క్యారెట్ వేసాను. క్యారెట్ కొద్దిగా మగ్గిన తర్వాత ఆనియన్స్ అయితే వేసానండి. నేను కేవలం పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఏమీ వేయలేదండి. వీళ్ళు స్పైసీగా తినరు కాబట్టి అన్నీ కొంచెం నోటికి తగిలేలాగా ఉండాలి, మరీ మెత్తగా అయిపోకూడదు. ఇప్పుడు ఆనియన్, క్యారెట్ మొత్తం అన్నీ వేసేసిన తర్వాత దీంట్లోనే పెప్పర్ కూడా వేసేసాను. పెప్పరు రుచికి సరిపోను వేసుకోండి. సాల్ట్ కూడా మీకు రుచికి సరిపోను వేసుకోవాలి. కొద్దిగా లైట్గా కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే రైస్ తీసుకున్నాను. రైస్ వేసిన తర్వాత కొంచెం రైస్ చల్లారాలండి, వేడివేడిగా అయితే వేయకూడదు. దీన్ని బాగా మిక్స్ చేసేస్తున్నాను. తర్వాత లాస్ట్లో కూడా కొత్తిమీర వేసానండి. ఎక్కడ గడ్డ లేకుండా చూసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేయాలండి. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవడమేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.